RRR cinema తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ నుండి వస్తున్న చిత్రం Devara. Star director Koratala Siva Janatha Garage వంటి సూపర్ హిట్ మూవీ తర్వాత ఎన్టీఆర్తో చేసిన మూవీ ఇది. అలాగే 6 ఏళ్ల తర్వాత ఎన్టీఆర్ సోలోగా హీరోగా చేస్తున్న చిత్రం కావడంతో ఈ దేవర చిత్రం పైన చాలామంది అభిమానులు చాలా పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకోవడం జరిగింది. ఇక ఎన్టీఆర్ సరసన శ్రీదేవి తనయ జాన్వీ కపూర్ గారు హీరోయిన్ నటిస్తున్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. ఆమెకు టాలీవుడ్ డెబ్యూ మూవీ కావడం విశేషమని చెప్పాలి. ఇక ఎన్టీఆర్ను ఢీకొట్టే విలన్గా సైఫ్ అలీ ఖాన్ గారు నటిస్తూ ఉన్నారు. గ్లిమ్స్, ట్రైలర్ రిలీజ్ ట్రైలర్ వంటి ప్రేక్షకుల్ని అమితంగా ఆకట్టుకున్నాయి. దీంతో ఎన్టీఆర్ అభిమానులతో పాటు యావత్ సినీ ప్రేక్షకులు ఈ చిత్రాన్ని చూడాలనే ఆసక్తి కలిగి ఉన్నారు. సెప్టెంబర్ 27న అంటే కేవలం మరి 24 గంటల్లోనే ప్రేక్షకుల ముందుకు రానున్న దేవరా చిత్రం. ఇదిలా ఉంటే ఆల్రెడీ దేవరా చిత్రాన్ని కొంతమంది ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్స్కి చూపించడం జరిగిందట. సినిమా వీక్షించిన తర్వాత వారు తమ అభిప్రాయాన్ని కూడా షేర్ చేసుకోవడం జరిగింది. అయితే ఇదిలా ఉంటే ఇప్పటికే అమెరికాలో ప్రీమియర్స్ అదేవిధంగా బెనిఫిట్ షోలు కూడా పడడం జరిగింది. ప్రీమియర్ షోస్ చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతంగా ఉందన్న టాక్ నడుస్తూ ఉంది. అయితే ఇదిలా ఉంటే అమెరికాలో ముందుగానే ఈ మూవీ థియేటర్లో రావడం కూడా జరిగిందట. అయితే మేరకు ఈ యొక్క మూవీని వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా వారి యొక్క సినిమా చూసిన అనుభూతిని పంచుకుంటూ ఉన్నారు. అయితే ఇదిలా ఉంటే ఈ సినిమాను వీక్షించడానికి స్వయంగా ట్రంప్ గారు అదేవిధంగా ఇవాంకా ట్రంప్ గారు ఇద్దరు కూడా థియేటర్కు వెళ్ళడం జరిగిందట. సినిమాను వీక్షించడమే కాకుండా సినిమా చాలా అద్భుతంగా ఉంది అని ప్రశంసలు కురిపించారు ఎన్టీఆర్ నటన పైన. అదేవిధంగా కొరటాల శివ గారి యొక్క డైరెక్షన్ చాలా అద్భుతంగా ఉందని ప్రశంసలు కురిపించినటువంటి ట్రంప్ గారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతూ.